గొల్లపూడి శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయం. ఈ ఆలయం vijayawada నుంచి హైదరాబాద్ వెళ్ళే జాతీయ రహదారిలోని గొల్లపూడి గ్రామంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మూడు వేల ఐదు వందల చదరపు గజాల విస్తీర్ణంలో నెలకొల్పిన ఈ దేవాలయం చరిత్ర చాలా ఆసక్తికరమైనది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ దేవాలయాన్ని ayyppaswami ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామి శ్రీ విమోచనానంద వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా బెనారస్, హరిద్వార్, మైసూర్లోని రంగపట్నం, కరూర్ సమీపంలోని కరిపత్తూరులో నిర్మించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని గొల్లపూడిలో ఐదవ అయ్యప్ప దేవాలయంగా నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అయ్యప్ప స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కేరళ సాంప్రదాయం ప్రకారం అయ్యప్ప స్వామివారికి నెయ్యి, నూనె, కొబ్బరి నూనెలతో మూడు అఖండ దీపాలు వెలిగించడం వంటివి కొనసాగుతున్నాయి. ప్రతి ఏటా మండల జ్యోతి డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో వచ్చే సంక్రాంతి ఉత్సవ జ్యోతి దర్శనం, మహాశివరాత్రి సహస్ర కలశాభిషేకాలు ప్రత్యేకంగా జరుగుతాయి. ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్ నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి మాలధారణ చేస్తూ ఉండడం ఈ దేవాలయానికి పెరిగిన ప్రాధాన్యత ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. సంక్రాంతి పర్వదినం రోజున శబరిమల జ్యోతి దర్శనం సమయంలో ఇక్కడ కర్పూర జ్యోతితో స్వామి భక్తులకు దర్శనమిస్తారు. మరి నేటికి కూడా స్వామివారి ఆలయంలో సాక్షాత్తు శబరిమల అయ్యప్ప స్వామివారికి ఏ రకంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయో తాంత్రిక విధానంలో మేల్శాంతులతో మరి ఎంతో చక్కగా పూజా కార్యక్రమాలు కూడా జరగడం విశేషం. ఈ ఆలయంలో మరొక విషయం, ఎటువంటి భక్తులైనా సరే వారి చొక్కా తీసే ఆలయం లోపలికి ప్రవేశించాలి. అదొక ఇక్కడ స్వామివారి ఆలయంలో కూడా అదొక ప్రత్యేకత, ప్రత్యేక నిబంధన. ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు మన గురుస్వామి గారు శ్రీ బర్రే నూకరాజు గురుస్వామి గారు, అలాగే మా మిత్రుడు శ్రీ సోమ శివప్రసాద్ గురుస్వామి గారి మాటల్లో కూడా తెలుసుకుందాం.
స్వామి శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే ఓం గొల్లపూడి ధర్మశాస్తావే స్వామి శరణం.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఇప్పుడు ఈ చరిత్ర అంతా కూడా మన శివస్వామి గారు చెప్తారు.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మనం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న vijayawadaకి దగ్గరలో ఉన్న శ్రీ గొల్లపూడి అయ్యప్ప స్వామి వారి దేవ దేవస్థానం మనం ఈరోజు దర్శించుకున్నాం. మెయిన్ ఈ యొక్క టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే, శబరిమల దేవస్థానాన్ని రెండు మూడు సార్లకి అగ్నికి ఆహుతి చేసి టెంపుల్ని ధ్వంసం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న సమయంలో స్వామి విమోచనానంద వారు, మీరు ఒక టెంపుల్నే ధ్వంసం చేస్తున్నారు కదా అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో టెంపుల్స్ ఆయన నిర్మించారు. ఆ యొక్క నిర్మాణంలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి అయ్యప్ప దేవాలయంగా గొల్లపూడిలో నిర్మించబడింది. ఈ యొక్క గుడి విశిష్టత ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా నిర్మించబడి ఉన్నది కాబట్టి దానికి మనం ఎంతో అదృష్టవంతులం, దానికి మనం ఎంతో కూడా గర్వించదగిన విషయం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇదండి సంగతి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ డివోషనల్ వీడియోస్ కోసం ఇప్పుడే మన teluguintiabbayigodavarijilla యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఈ సమాచారాన్ని మీ బ్యాచ్లో ayyppaswami మాలధారులను దీక్షధారణ చేసేటువంటి మీ మిత్రులకు, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మీ teluguintiabbayi, గోదావరి జిల్లా.